అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పండగ రాబోతుంది. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. వసంతుడు ఋతువు వచ్చిందని తెలియజేసే పండగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. కోయిలలు కుహు కుహు రాగాలతో వీణుల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండగ తెలుగు సంవత్సరాది కొత్త తెలుగు సంవత్సరం ఈరోజు ప్రారంభమవుతుంది. అలాగే తెలుగు నెలలో ప్రారంభమయ్యేది కూడా ఈ ఉగాది పండుగ రోజే అని, అందుకనే దానిని మొదట్లో యుగాది అని పిలిచేవారు, కానీ క్రమేణా ఉగాది అయినది. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజునే ఉగాది అని పిలుస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి కావడంతో ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాడు. దాంతో అదే రోజు యుగానికి ఆరంభం అని యుగాది అని ఉగాది అని పిలుస్తూ వస్తూ ఉన్నారు. ఈ రోజున తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాదిని జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఏ పనిని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగుతుందని పెద్దలు చెప్తున్నారు. అయితే ఉగాదిలోపు ఆడవాళ్ళు చేతికి రంగు గాజులు ఉంటే తీసివేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాలు పాలవుతారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి, భర్తకు కష్టాలు వస్తాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఒక ఉగాది వచ్చేలోపు చేతికి రంగు గాజులు ఉంటే తీసివేయండి. మరి ఉగాదిలోపు చేతికి ఏ రంగు గాజులు ఉంటే తీసివేయాలి అని, అలాగే ఉగాది రోజు ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా ఉంటాయి. వాటిని వీటిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌందర్యానికి, సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాకుండా వీటి శబ్దం శుభాలను, అనుగ్రహాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. చిన్నపిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలు ఉంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు ఎందుకు గాజులు వేసుకుంటారంటే వాళ్ళ ఐదోతనానికి అది నిదర్శనం. ముత్తైదువు అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైతే వేసుకున్న గాజులను పగిలిపోకుండా చూసుకుంటారో వాళ్ళు తమ ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా ఉంటారని, జాగ్రత్తగా చూసుకుంటారని అర్థం. అలాగే కొందరు మట్టి గాజులు వేసుకుంటారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని సూచిస్తుంది. శరీరంలో వేడి ఉన్నా కూడా మట్టి గాజులు లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే వేడి ఎక్కువగా ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గుతుంది. దీంతో ఆరోగ్యం బాగుంటుంది.
హార్మోన్ బ్యాలెన్స్ తప్పినా, ఋతుక్రమం సరిగ్గా రాకున్నా మట్టి గాజులు వేసుకుంటే ఆ సమస్య తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే మట్టి గాజుల వల్ల మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇటు థాట్స్ రావు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరి మహిళలు తమ భర్త బ్రతికినంత కాలంలో గాజులు అస్సలు తీయరు. కొందరు లోహాలతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ గాజులు వేసుకున్నా అది తమ వైవాహిక జీవితంలో ఆరోగ్యం బాగుండాలని, భర్త పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవాళ్ళు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. కాళ్ళకు పట్టీలు పెట్టుకోవాలి. నుదుటిన కుంకుమను బొట్టు పెట్టుకోవాలి. బంగారు చెవిదిద్దులు ధరించాలి. బంగారం గాజులు కూడా ధరించవచ్చు. కానీ కేవలం బంగారు గాజులు ధరించకూడదు. బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటేనే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజున ఆడవాళ్ళు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ లేదా పింక్ కలర్లో ఉండే గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులు ఆడవాళ్ళు ధరిస్తే సుమంగళి తత్వం కలుగుతుంది. భర్తకు కా పనులన్నిటిలో కూడా విజయం లభిస్తుంది. భర్త వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తాడు. సొసైటీలో మంచి పేరు వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఉగాది రోజు గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పింక్ కలర్ కానీ గాజులు కానీ ఈ మూడిట్లో ఏదో ఒక రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు మరియు మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవాళ్ళు ఎప్పుడు కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకొని ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసివేయండి. Green or yellow or pink కలర్లో ఉండే గాజులు వేసుకోండి. ఉగాది రోజు పొరపాటున కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు ధరించకూడదు. సంవత్సరం అంతా కూడా కష్టాలు వస్తాయి. కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులు వేసుకుంటే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉండే మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజన్ మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులకు కలిపితే అరడజన్ గాజులైనా సరే ఉండాలి. అరడజన్ కన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ కాకూడదు. ఉగాది రోజు ఇలా మట్టి గాజులు ధరిస్తే శుభాలు జరుగుతాయి. గాజులు వేసుకోవడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది.
బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. గాజులు ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కనుక గ్రీను, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులు ఉగాది రోజు వేసుకోండి. నీలం రంగు, వైట్ కలర్లో ఉండే గాజులు మాత్రం వేసుకోకండి, వేసుకోవద్దు. ఉగాది రోజు గాజుల విషయంలో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఉగాదిలోపు చేతులకు నీలం, గ్రీన్, వైట్ కలర్ ఉండే గాజులు వేసుకుంటే వెంటనే తీసివేయండి. లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటి యజమానికి మంచిది కాదు. ఉగస్యాది అనేది ఉగాది. ఉగా అనగానే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని అర్థం. వీటికి ఆది అనగా మొదలు, ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు గనక ఉగాది అయినది. ఇంకొక విధానంగా చెప్పాలంటే యుగం అనగా జంట అని కూడా అంట అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనంలోనూ పడే ఆయన ద్వయ సంయుతం యుగం కాగా ఆయుధానికి ఆది యుగాది అయినది. అదే సంవత్సరంలో భారతీయ సాంప్రదాయాల ప్రకారం చైత్రశుద్ధ శుక్ల పాడ్యమి నాడు ఉగాది రోజు సృష్టి జరిగిందని పురాణాలు చెప్పబడుతున్నాయి. శిశిర ఋతువు ఆకురాలు కాలే శిశిరం తర్వాత వసంతం వస్తుంది. వసంత ఋతువులో చెట్లు చిగురించి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కుహు కుహు అని పాటలు పాడుతుంటాయి. ఉగాది రోజు నుండే తలకు తెలుగు సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ తెలుగువారి మొదటి పండుగ ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించట వారి ఈ రోజున ప్రాతకాలంలో లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. షడ్ రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, ఒగరు అనే రుచులు కలిసి ఉంటాయి. కాబట్టి ఉగాది పచ్చడి తెలుగువారి ప్రత్యేకం, హిందువులకు ప్రత్యేకం. శ్రేష్టమైన ఉగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం పేర్కొనటం ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరంలోని మంచి చెడులను, తందాయ ఫలములను, ఆదాయ ఫలాలను మూలంగా తన భావ్య జీవితం క్రమంగా తెలుసుకోవడానికి, క్రమంగా నిర్ణయాలు తెలుసుకోవడానికి ఇష్టత చూపిస్తూ ఉంటారు. ఇలా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఉగాది సాంప్రదాయానుసారంగా రైతులను గౌరవించే వేడుకగా చెప్పుకోవడం జరిగింది. రైతులతో పాటుగా తెలుగువారి ప్రతి ఒక్కరు కూడా తమదిగా భావించే పండుగ ఉగాది పర్వదినం. ప్రకృతి పరంగా చూస్తే కొత్త మార్పులు కూడా ఉగాది రోజు నుంచే ప్రారంభమవుతాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి గుణస్వాగతం పలికేతాయి. పల్లెలు మామిడి పిందెలు, వేపపూత, అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహు రాగం రా రారమ్మని ఆహ్వానిస్తుంది. ఇలా పరిమళాలతో భావించే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అన్ని కర్మలకు మనస్సు మూలమంటి గ్రహించిన వారు తెలుగువారు దానికి అధిపతి అయిన చాంద్రమానాన్ని ప్రమాణంగా స్వీకరించిందని ఆనవాయితీగా వచ్చింది. దీనివల్ల కాలాన్ని లెక్కించడానికి వీలవుతుందని పురాతన కాలంలో పండితులు నిర్ణయించారు. లక్ష్మీ కటాక్షానికి, విజయ సాధనకు నిత్యం చైతన్యంతో ఉండాలని జీవులకు చైతన్యాన్ని ఉగాది శోభ అందిస్తుంది. ఉగాది వేళ గడియలు, గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు ప్రాణ కాల స్వరూపమైన ఏడాదిలో నివసిస్తూ ఉంటాయి. ఉగాది రోజు తప్పనిసరిగా అందరూ కూడా ఉగాది పచ్చడి జరుపుకొని చేసుకొని తినాలి. అలవాటున్నా లేకున్నా అందరూ కూడా ఈరోజు ఉగాది పచ్చడి తినాల్సిందే. ఎందుకంటే ఈ పచ్చడి ఆరోగ్య ప్రదాయిని. మనం ఉప్పు, కారం, పులుపు ప్రతిరోజు తింటూనే ఉంటాం కనుక ఉగాది రోజు చేదు మరియు తీపి కలగలిసిన అంటే వేప పువ్వు మరియు బెల్లంతో చేసిన ఉగాది పచ్చడిని తప్పక తినాలి. ఉగాది పచ్చడిలో బెల్లాన్ని మరియు వేప పువ్వును తప్పక వేయాలి. జీవితం అంటే చేదు తీపిల కలయిక. వీటితో పాటు ఎన్నో రుచులు కూడా ఉంటాయి. ఎన్ని రకాల రుచులు ఉన్నా వాటన్నిటినీ కూడా డామినేట్ చేసేది ఈ రెండే. కనుక ఉగాది పచ్చడిలో తప్పక వేప పువ్వు, బెల్లాన్ని వేయాలి. ఈ సీజన్లో వేప పువ్వు తినడం వల్ల కట్టు, అమ్మవారు వంటి వ్యా దరిచేరకుండా ఉంటాయి వ్యాధులు. మరొక ఉగాది పచ్చడి చాలా మంచిది. వసంతకాలంలో ఎంత ఎక్కువగా వేప పువ్వు తింటే అంత మంచిది. అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చు. అంటే వేప పువ్వు తను ఎండబెట్టి కొంచెం నెయ్యిలో జీలకర్రను వేయించి ఎండపెట్టిన వేప పూతను కలిపి దోరగా వేయించి చిటికెడు ఉప్పు వేసి దానిలో అన్నం కలిపి కుటుంబంలో అందరూ కూడా ఒకే ముద్ద తినండి. చైత్రంలో ఎక్కువ సార్లు వేప పువ్వు తినండి. అలాగే వేప గాలిని పీల్చండి. అంటే వేప చెట్ల కింద కూర్చోండి. ఈ సమయంలో వచ్చే రోగాలన్నింటినీ కూడా వేపగాలి అడ్డగిస్తుంది. అలాగే ఈరోజు తప్పకుండా కొత్త వస్త్రాలను ధరించండి. ఉగాది రోజు సాధారణంగా రకరకాల పిండి పదార్థాలను తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాడుతూ ఉంటారు. కానీ ఎన్ని నైవేద్యాలు చేసినా పడగడుపున ఉగాది పచ్చడిని తిని ఆ తర్వాత ఏమి తినాలి? ఆ సంవత్సరపు తొలి దినం కనుక ప్రశాంతంగా, ప్రేమగా, ఆపేక్షంగా జీవితం పట్ల ఆప్యాయతతో హాయిగా పండగ చేసుకోండి. కాబట్టి ఉగాది రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విధానంగా ఉగాది పచ్చడిని తిని నూతన సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఉగాది పండుగ రోజు ఇలా గాజులు వేసుకోండి, ఇలా పచ్చడి చేసుకొని తినండి, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో ఉండండి. అంతా శుభం జరుగుతుంది.